Hello hi friends, welcome back to my YouTube channel. Ranveer అయితే మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి బాంబు సేఫ్ కదా అని అడుగుతుంది. అది కాదు మనోహరి, కాసేపట్లో బాంబు పేలబోతుంది అంటాడు రణవీర్. ఆ మాటలకైతే ఏం జరిగిందని మనోహరి అడుగుతుంది. బాంబు అమ్మినవాడు ఆ ఆర్మీ వాడికి దొరికిపోయాడంట. ఆ మాటకైతే మనోహరి షాక్ అవుతుంది. బాంబు అమ్మిన వాడిని ఆర్మీ వాళ్ళు తీసుకెళ్ళి చితకబాదుతారు. ఇంతలో అమరేంద్ర వచ్చి బాంబు ఎవరికి అమ్మావని అడుగుతాడు. ఏమో సార్, వాడెవడో నాకు తెలియదు సార్ అని చెప్పడంతో అమరేంద్రకు కోపం వచ్చి తెలియకుండా బాంబు ఎలా అమ్మావు, వాడు ఎలా ఉంటాడని అడగడంతో అమరేంద్ర అడగడంతో సార్ వాడు పెద్ద ఉంగరాల జుట్టు సార్, రాజులలా డ్రెస్ వేసుకుంటాడు అని చెప్పగా అమరేంద్ర అనుమానం వచ్చి తన ఫోన్లో రణవీర్ ఫోటో చూపించి వీడేనా వాడు అని అడుగుతాడు. వెంటనే ఆ బాంబు అమ్మినవాడు సార్ వీడే సార్ అని చెప్పడంతో అక్కడున్న అమరేంద్ర రాథోడ్ షాక్ అవుతాడు.